కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ గారి నాయకత్వం, కర్నూలు పార్లమెంట్ అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు కర్నూలు పార్లమెంటు అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎవరైతే నాకు శుభాకాంక్షలు తెలిపారో వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా పార్థన్న బీజేపీ ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి స్వయంగా నన్ను అభినందించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. అన్నకి ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పదవి రావడానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. వాళ్ళ ఆశీర్వాదం లేకపోతే ఈ పదవి లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నా మీద నమ్మకాన్ని పెట్టుకున్నారో, మహిళా అధ్యక్ష అధ్యక్షురాలుగా, కర్నూలు పార్లమెంట్ అధ్యక్షురాలుగా ఈమెతే బాగా పనిచేస్తుంది, ఈమెకి ఇవ్వాలి అని చెప్పి ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో వమ్ము చేయకుండా ఖచ్చితంగా పార్టీ అభివృద్ధి కోసం నేను నిరంతరం కష్టపడి పనిచేస్తానని, అదేవిధంగా పల్లా శ్రీనివాస్ రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళకి, నిమ్మల రామానాయుడు గారికి, టీజీ భరత్ గారికి, మీనాక్షి నాయుడు అన్న గారికి, జగనేశ్వర్ రెడ్డి గారికి, అదేవిధంగా పత్తికొండ కె శ్యాంబాబు అన్న గారికి, రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, జ్యోతమ్మ గారికి, దస్తగిరి అన్నకి, విష్ణువర్ధన్ రెడ్డి అన్నకి, మరీ ముఖ్యంగా మా బీటి నాయుడు అన్న ఎమ్మెల్సీ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ పదవి రావడానికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీలోన నారా లోకేష్ గారు ఒక నవశకాన్ని ప్రారంభించారు. ఏంటంటే కార్యకర్తే అధినేత. కార్యకర్త ఖచ్చితంగా బాగుండాలి అంటే కొన్ని ఆయన రిజల్యూషన్స్ తీసుకొచ్చారు. ఖచ్చితంగా మేమందరం కూడా దాన్ని ఫాలో అయ్యి ఏ కార్యకర్త కూడా రాష్ట్రంలో కానీ ఇంకెక్కడ కానీ ఏ కార్యకర్త కూడా అధైర్యపడకుండా వాళ్ళు బాధపడకుండా ఉండడానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. కాబట్టి వాటిని మా కర్నూలు పార్లమెంట్ లో నా తూచా తప్పకుండా పాటించి ఏ కార్యకర్త కూడా బాధపడకుండా నాయకులు అందరితో సమన్వయం చేసుకుంటూ ఈ పదవికి వన్నె తెస్తానని చెప్పి మరీ ముఖ్యంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ ప్రత్యేక ముఖ్యంగా మా పార్థన్నకి చాలా సంతోషం. తోడు పుట్టిన అన్నకంటే ఎక్కువగా ఈ రోజు నన్ను అభిమానించి దగ్గరకు తీసుకొని ఈ రోజు నిజంగా నా కలలు నెరవేర్చడంలో అన్న పాత్ర కూడా ప్రముఖమైంది. అదేవిధంగా ఇక్కడ మధుసూదన్ అన్న గారికి, మిగతా నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.